Daakumaharaj ఈ చిత్రానికి పేరు వెరైటీగా ఉన్న ఇదొక అద్భుతమైన చిత్రం, పాన్ ఇండియా చిత్రం. ఈ చిత్రం ఏకంగా ఐదు లాంగ్వేజ్లలో రిలీజ్ అవుతుంది. ఇక నందమూరి బాలయ్య అన్నిట్లో డబ్బింగ్ చేసే ప్రయత్నాలు చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన తెలుగులో మాత్రమే డబ్బింగ్ చెప్పారు. ఇక ఈ సినిమాకి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే దీనిలో గెటప్ చూసినట్లయితే ఆయన వేరే లెవెల్లో ఉన్నారు. నందమూరి బాలయ్య ఎప్పుడు కూడా వెరైటీ చిత్రాలను తీసుకుంటుంటారు. అఖండ, భైరవ దీపం ఇలాంటి ఎలాంటి పాత్రలైనా ఆయన అవలీలగా చేయగలరు. అయితే డాకు మహారాజ్ ఈ చిత్రంలో ఆయన నటన అద్భుతంగా ఉంటుందని డైరెక్టర్ తెలియజేశారు. అంతేకాకుండా ఈ సినిమాకి ఏకంగా మూడు వందల కోట్లు పెట్టి తీశారు. ఈ సినిమా పాన్ ఇండియా కాబట్టి అన్ని కోట్లు పెట్టారు. అదే కాకుండా నందమూరి బాలయ్య ఈ మధ్య వంద కోట్లు వరుసగా కొట్టారు కాబట్టి ఇంత బడ్జెట్ పెట్టేశారు. ఇదే విషయాన్ని తెలియజేశారు sradha daas. ఆమె ఒక మీడియా సమావేశంలో నందమూరి బాలయ్య గురించి తెలియజేశారు. గతంలో రెండు మూడు ఛాన్సులు వచ్చినా వదులుకున్నానని, అయితే ఇప్పుడు ఖచ్చితంగా చేస్తున్నానని చెప్పుకొచ్చారు. డాకు మహారాజ్ చిత్రంలో ఈమె నటిస్తుంది. అంతేకాకుండా అద్భుతంగా బాలయ్య గారు నటించారు అంటూ ఆమె మీడియా సమావేశంలో తెలియజేశారు. సంక్రాంతి కానుక నందమూరి బాలయ్య బరిలో దిగుతున్నారు. ఇక ఆ రోజు వచ్చిన చిత్రాలన్నీ కూడా వెనకంజే ఉంటాయి. ఎందుకంటే ప్రతిసారికి నందమూరి బాలయ్య సంక్రాంతికి వచ్చారంటే థియేటర్లు మొత్తం ఫుల్ అయిపోవాల్సిందే. That is Balayya stamina. ఇప్పుడు ఆయన పాన్ ఇండియా స్టార్గా కూడా మారిపోతున్నారు. అందుకోసమే థియేటర్లన్నీ కూడా బుక్ అయిపోయాయి. ఇప్పుడు చిన్న చిత్రాలు ఏవైనా రిలీజ్ అయితే వాటికి థియేటర్ లేక అల్లాడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.